హాయ్ అండి, ముందుగా మన V I P T V Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. నిన్న అల్లు అర్జున్ పెట్టిన ప్రెస్ మీట్లో నాకు తన ముఖంలో ఎక్కడ పశ్చాత్తాపం కనిపించలే. తన సినిమాకి ఒక ఫ్యామిలీ వచ్చి ఒక ఆడ మనిషి చనిపోతే, ఒక పసిపిల్లోడు హాస్పిటల్లో ఉంటే ఆ ఉన్న బాధ తెలియజేస్తూ అతను మాట్లాడిన మాటలు ఎక్కడా నాకు అనిపించలే. ఏదో సినిమా ప్రమోషను, సినిమా హిట్ అయితే ప్రెస్ మీట్, అతని ధోరణి అట్లా అనిపించింది నాకు, అట్లా పెడుతున్నట్టే అనిపించింది. కానీ బాధతో ప్రెస్ మీట్ పెట్టినట్టు నాకు అనిపించలే. తను పైగా ఏం చెప్తున్నాడు, వాళ్ళతో నేనెందుకు కలవను, ఎందుకు కలవకూడదు, నేను వెళ్తాను, పరామర్శిస్తాను. చిరంజీవి గారి దానికి ఎవరో చనిపోతేనో, పవన్ కళ్యాణ్ దాని గారికి ఎవరో ఇబ్బంది పడితేనో వెళ్ళి నేను వైజాగ్ వెళ్ళి మాట్లాడొచ్చాను, చేశానని చెప్తున్నాడు. అప్పుడు నువ్వు వేరు, అప్పుడు నువ్వు వేరు. అప్పుడు చిరంజీవికి అల్లుడివి, పవన్ కళ్యాణ్కి అల్లుడివి, ఇప్పుడు పాన్ ఇండియా మూవీ స్టార్వి. అంటే నీకు బాగా గర్వం వచ్చేసింది, నేనే హీరోని, ఇప్పుడు నా వెనకాల ఎవరన్నా హీరోలు నా ఇంట్లో తయారవ్వాలి అనే విధంగా ఒక గర్వం వచ్చేసింది. అంతకుముందు ప్లాట్ఫామ్ వేరు నీది, ఇప్పుడున్న ప్లాట్ఫామ్ వేరు నీది. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట నీ మాటల్ని బట్టే చెప్తున్నా. నువ్వు మాట్లాడే విధానం, నువ్వు చేసే ప్రవర్తనలు, నీ మాటల్ని బట్టే చెప్తున్నా నేను. తర్వాత లీగల్గా ఇష్యూస్ వస్తాయి, వాళ్ళని వెళ్ళి నేను కలవకూడదు, మా ఫాదర్ని వెళ్ళమన్నాను, ఆయన కూడా వెళ్ళకూడదు అన్నారు అని నువ్వు చెప్తున్నావు. పోలీసులు కానీ, మంత్రులు కానీ, సీఎం కానీ ఏం చెప్తున్నారు, నువ్వు వెళ్ళి కలవలేదని చెప్తున్నారు. నిన్నొచ్చి ఒక్క పూట జైల్లో ఉన్నంత మాత్రానే నిన్నొచ్చి సినీ ఇండస్ట్రీ మొత్తం పలకరిస్తుందని చెప్తున్నారు. సినీ ఇండస్ట్రీలో ఏ ఒక్క హీరో కూడా వెళ్ళి ఆ పిల్లోడిని చూసి పరామర్శించి వాళ్ళ ఫ్యామిలీని వచ్చిన పరిస్థితులు లేవంటున్నారు. నువ్వు వెళ్ళి నీ ఫ్యామిలీలో వాళ్ళు ఎవరు పరామర్శించలేదు అంటున్నారు. దీనికి లీగల్ ఇష్యూస్ ఏముంటాయి వెళ్ళి మాట్లాడటానికి చేయటానికి, నీకు నువ్వు తగినట్టుగా వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ కోసం నించోటానికి దీంట్లో లీగల్ ఇష్యూస్ ఏముంటాయి అంటున్నారు మంత్రులు కానీ సీఎం గారు కానీ. నువ్వేమో లీగల్ ఇష్యూస్ ఉన్నాయి అంటున్నావు, ఉంటాయి అంటున్నావు. మరి నిన్నెవరు గైడ్ చేస్తున్నారో, ఏ లాయర్ గైడ్ చేస్తున్నారో తెలియదు మరి నాకు. అయితే నువ్వు మాట్లాడే పద్ధతి అంతా కూడా ఒక సినిమా స్టైల్లో, జుట్టు ఇట్లా అనుకోవటం, ఇట్లా ఇట్లా అనుకోవటం, మంచినీళ్ళు తాగటం, ఏదో పక్కన వాళ్ళతో తర్వాత మాట్లాడదాం, ఫ్లోలో మాట్లాడదాం, ఫ్లో కట్ చేయొద్దు, అది ఇది అని చెప్పి చెప్తున్నావు. ఫ్లో ఏంది, ఫ్లో కట్ చేయటం ఏంది, కట్ చేయకుండా మాట్లాడటం ఏంది? రిపోర్టర్లందరినీ కూడా కాస్త నన్ను మధ్యలో ఆబ్బాకండి, నాకు ఫ్లో వస్తుంది, ఫ్లోలో మాట్లాడేస్తాను నేను అంటున్నావు. అంటే నువ్వు మనసుతో మాట్లాడవా? ఈ జరిగిన ఇష్యూ మీద నీకు మనసులో ఏం బాధ లేదా? నాకు బాధ కలుగుతుంది నువ్వు అట్లా మాట్లాడుతుంటే. నీ ప్రెస్ మీట్ చూస్తే నాకు ఏంది ఇతను ఇట్లా మాట్లాడుతున్నాడు అని అనిపించింది నాకు.
రాసుకొచ్చుకున్నావు, సరే మర్చిపోతావని పాయింట్స్ రాసుకొచ్చుకున్నావు, మాట్లాడే ఏ ఏది మర్చిపోకూడదు మాట్లాడాలని చెప్పి రాసుకొచ్చుకున్నావు, ఓకే, దానికి ఏం నేనేం కాదనట్లా. నువ్వు మాట్లాడే విధానం, నువ్వు పెట్టే ఫోజులు ఇవేమి నాకు నచ్చల. అసలు నీ మాటల్లో పశ్చాత్తాపం ఎక్కడా కనిపించల. ఒకరితో వెళ్ళి పరామర్శించటానికి, మాట్లాడటానికి, చూడటానికి లీగల్ ఇష్యూస్ ఏంది? ఏం ఉండవు. వెళ్ళి మాట్లాడవచ్చు, నువ్వు తగినట్టుగా వాళ్ళ కోసం, వాళ్ళ ఫ్యామిలీ కోసం ఏదైనా చేయొచ్చు. ఎంత చేసినా కూడా తక్కువే. ఈ పిచ్చి ప్రజలు కాకపోతే, పిచ్చి జనాలు కాకపోతే సినిమా కోసం వెళ్ళటం ఏందయ్యా నెట్టుకొని ఆడోళ్ళు? ఏ తర్వాత రోజు ఉండదా సినిమా అది? ఏ అంత ఉద్ధరించేసే సినిమాలో ఏదైనా ఉందా? ఒక స్మగ్లర్గా ఒక సినిమా తీసావు, మరి సభ్య సమాజానికి ఏం చెప్దామని చెప్పి ఆ సినిమా తీసావు, నాకు అర్థం కాల. అదేంటంటే తెలుగు ప్రజల ఖ్యాతిని ఎక్కడో తీసుకెళ్ళి పెట్టాలనుకున్నావంట. ఎక్కడ పెడదాం అనుకున్నావు? అంటే ఈ సినిమాల వల్ల తప్ప వేరే వాటి వల్ల ప్రజల ఖ్యాతి నిలబడదా? తెలుగు ప్రజల ఖ్యాతి ఎక్కడ చూపించదా, కనపడదా? అంటే నీ సినిమాల వల్ల లేకపోతే ఈ సినిమా ఇండస్ట్రీ వల్లే తెలుగు ప్రజల ఖ్యాతి ఎక్కడికో వెళ్తుందా? నిన్నటికి నిన్న నారా లోకేష్ కొడుకు చెస్ అసలు దాంట్లో ప్రపంచ రికార్డు బద్దలు కొట్టాడు. మరి దానివల్ల అట్లాంటి వాటి వల్ల తెలుగు ప్రజల ఖ్యాతి నిలబడదా? అంటే నువ్వు తీసే స్మగ్లర్ సినిమాలు, ఈ పిచ్చి ఎచ్చి పిచ్చిగా గడ్డం పెంచుకొని ఆ జుట్టు పెంచుకొని నువ్వు తీసే సినిమాల వల్లే ఇప్పుడు పాన్ ఇండియా మూవీ తీసావు, అందువల్ల ప్రపంచ ఖ్యాతి పొందుతుందా తెలుగు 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 అని, తెలుగు ప్రజలు తెలుగు ప్రజలని? నువ్వు తీసిన సినిమా వలన ఈ తెలుగు రాష్ట్రంలో ఈ తెలుగు ప్రజలకందరికీ కోట్లు కోట్లు వచ్చి పడిపోతాయి. నువ్వు తీసిన సినిమా వల్ల కోట్లు కోట్లే. అసలు మామూలుగా ఇండస్ట్రీయే కాదు, తెలుగు రాష్ట్రంలో ప్రజలందరూ కూడా కోటీశ్వరులు అయిపోతారు. ఏం చెప్తున్నావా నువ్వు? నీ సినిమా చూడటం వలన ఈ తెలుగు రాష్ట్రాల ప్రజలకి ఒక్క రూపాయి ఆదాయం ఉంటుందా ఏమన్నా? ఒక్క రూపాయి ఆదాయం నీ సినిమాలో పనిచేసిన వాళ్ళకి, నీ సినిమా తీసిన వాళ్ళకి, నీ సినిమా కొన్న వాళ్ళకి, నీ సినిమా ఆడించిన వాళ్ళకి తప్ప ప్రజలకి ఏమన్నా ఉపయోగం ఉందా? చిల్లి గవ్వ ఉపయోగం లేదు. ఏదో గుట్టలు చించుకొని వీళ్ళు పరిగెత్తి ఫస్ట్ షో చూడాలా, మ్యాట్నీ చూడాలా, నాని షో చూడాలా అనుకుంటా పరిగెత్తడం తప్ప చిల్లి గవ్వ ఉపయోగం ఉండదు. ఆ రెండు గంటల ఎంటర్టైన్మెంట్ జీవితం మొత్తం ఊహించుకొని బతికేస్తారా? మీ పిచ్చి కాకపోతే ప్రాణాలు పోయినాయి, విలువైన ప్రాణాలు పోయినాయి. ఒక భర్తకి భార్య లేదు, పిల్లలకి తల్లి లేదు, ఎవరు తీసుకొచ్చేస్తారు? ఈ సినిమా చూడంగానే వచ్చేస్తుందా? బుద్ధి ఉండాలా ఈ సినిమాలకు పరిగెత్తే వాళ్ళకి? చూడండి, ఎంటర్టైన్మెంట్ లాగా తీసుకోండి.
అంతే తప్ప ప్రాణాలు తెగించి చూడాల్సినంత మనుషులు కాదు, ప్రాణాలు తెగించి చూడాల్సినంత సినిమాలు కాదు. వీటిని మించిన ప్రపంచం ఉంది. రాష్ట్ర పేరుని, దేశాల దేశం పేరుని, రాష్ట్ర పేరుని నించోబెట్టాలంటే చాలా ఉన్నాయి. ఒక సినిమా వలన తెలుగు ప్రజల ఖ్యాతి నిలబడదు. అవన్నీ పిచ్చి మాటలు. మరి నువ్వు మాట్లాడాల్సిన మాటలు తప్ప వేరే అన్నీ కూడా మాట్లాడుతున్నావు. నువ్వు సినిమా తీసి నీ ప్రొడ్యూసర్లు, నీ డైరెక్టర్లు, నీ నీ సినిమాలో పనిచేసిన వాళ్ళు తప్ప ఎవరన్నా ప్రజలు, ఈ సినిమా చూసిన ప్రజలు కోటీశ్వరులు అయ్యారా? నువ్వు కోట్లకు పడగలెత్తావు, నీ సినిమా చూసిన వాళ్ళు ఎవరన్నా కోట్లకు పడగలెత్తారా? ఏమీ లేదు, బూడిద తప్ప. ఎవ్వరు కూడా, నేను అందరి ఈ ప్రజలకి ఒకటే చెప్తున్నా, సినిమా అనేది ఎంటర్టైన్మెంట్, హీరో అనేవాడు ఎంటర్టైన్మెంట్ అంతే. మీరు దానికోసం వాళ్ళ కోసం మీ ప్రాణాల మీద తెచ్చుకోబాకండి. మీకోసం మీ ఇంట్లో చూసేవాళ్ళు, ఎదురు చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. తల్లో, చెల్లో, తండ్రో, పిల్లలు, ఫ్యామిలీ ఫ్యామిలీ ఉంటుంది. వీళ్ళ సినిమా చూడటానికి, వీళ్ళని చూడటానికి మీరెందుకు చావు కొని తెచ్చుకుంటారు? వాళ్ళు కోట్లు సంపాదించి బాగానే ఉంటారు, వేలకు వేలు పోగొట్టుకొని మీరు అవస్థలు పడుతున్నారు. ఇవాళ కాకపోతే రేపు చూడండి, రేపు కాకపోతే ఎల్లుండి చూడండి, ఏమైంది? మొదటి రోజు ఒకటిను తర్వాత రోజు ఇంకోటి వేస్తారా సినిమా ఏమన్నా? ఏమీ వేయరు. ఇవాళ చనిపోతే మనిషి, ఒక మనిషి హాస్పిటల్లో ఉంటే చూడటానికి దిక్కు దివాణా లేదు. మీరెందుకు గుడ్డలు చించుకుంటారు? ఎదురు డబ్బులు పెట్టి మీరెందుకు గుడ్డలు చించుకుంటారు? ఏ ఒక్క ఈ తాపత్రయపడి వెళ్ళేవాళ్ళు ఇంట్లో తల్లికో చెల్లికో తండ్రికో ఏదన్నా చిన్న ఇబ్బంది ఉన్నా ఏదన్నా తీసుకురమ్మన్నా కూడా తీసుకురారు. సినిమాకు మాత్రం ఫస్ట్ రోజు ఫస్ట్ షో చూడాలా. మరి ఏమొచ్చిద్దో, లాటరీ ఏమైనా తగిలిద్దా? ఒక మనిషి ప్రాణం పోయింది, ఒక పసిపిల్లోడు ప్రాణాలతో పోరాడుతున్నాడు, ప్రెస్ మీట్లు పెట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. నచ్చలా, నాకైతే అస్సలు నచ్చలా. ఎవరు ఎన్ని అనుకున్నా కూడా చేసేది ఏమి లేదు. నచ్చంది నచ్చలేదని చెప్పటమే మా పద్ధతి. సినిమాలు నెత్తికి ఎక్కించుకోబాకండి, ఎవ్వరికీ ఉపయోగం లేదు ఇది. కేవలం వాళ్ళు సంపాదించుకోవడానికి తప్ప, వాళ్ళు కోట్లు హెలికాప్టర్లో విమానాల్లో తిరగటానికి తప్ప ఎవ్వడు బాగుపడటానికి కాదు ఇది. బాగుపడితే ఆ సినిమాలో పనిచేసేవాళ్ళు ఆ వంద మంది తప్ప ఎవరికి ఉపయోగం లేదు. దయచేసి మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే, సినిమాని ఒక ఎంటర్టైన్మెంట్ లాగా, సినిమా హీరోని ఒక ఎంటర్టైనర్ లాగా తీసుకోండి, అంతే తప్ప దేనికి ఉపయోగం ఉండదు ఇది.
మీరు గుడ్డలు చించుకున్నంత మాత్రాన చించుకున్న వాళ్ళు ఎవరని చెప్పి లిస్ట్ ఏం తెప్పించుకొని వాళ్ళేం శాలువాలు కప్పరు. దయచేసి అర్థం చేసుకోండి. నాకు ఎంత బాధతో మాట్లాడుతున్నానంటే, తను నిన్న మాట్లాడిన ప్రెస్ మీట్లో ఏ ఒక్క మాట కూడా, ఏ ఒక్క పద్ధతి కూడా, అతని బిహేవియర్ నాకు నచ్చలేదు.